నెల్లూరు జిల్లా ఉదయగిరి మేకపాటి రాజన్న గెలుపుకి ఉదయగిరి ప్రజానీకం బుప్పెనలా కదిలింది ఆకాశం ఏనినట్టు భూమి బద్దలైనట్టు ఉదయగిరికి బుప్పెనలా కదిలిన నియోజకవర్గ ప్రజానీకం జన జాతరని తలపించిన మేకపాటి రాజన్న నామినేషన్ కార్యక్రమం మండు టెండని లెక్క చేయకుండా కార్యక్రమం అయ్యేంత వరకు పట్టు సరళక ముప్పై వేల మంది హాజరై ముందే గెలుపడి ఖరారు చేసిన నియోజకవర్గం ప్రజలు భారీ జనసందోహం మధ్య సర్వమత ప్రార్థనలు అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి అభివాదం చేస్తూ ఉదయగిరి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ దాఖలు చేసిన మేకపాటి రాజగోపాల్ రెడ్డి Oh, yeah. yeah. అక్కడ కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఇంకా ఉంటుంది కాబట్టి అమల్లో ఎలక్షన్ పోలింగ్ అయ్యేదాకా వాళ్ళు కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుంది కాబట్టి మోడల్ కోడ్ ఆఫ్ ఏదైతే నేను అయిపోతుందో అవన్నీ కూడా వర్తిస్తాయి దాని ప్రకారం వదండి అది ఎంతవరకు వాళ్ళు అలో చేయొచ్చు అనేది బయట అయితే అలో చేస్తారు బట్ మీ మిగతా వాళ్ళు ఏంటంటే ఆరో చాంబర్లు ఆ తర్వాత మూడు గంటలకంతా ఆరో డోర్ అయితే క్లోజ్ చేయడం జరుగుతుంది తర్వాత ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ కానీ ఏది కానీ మీరు అభ్యర్థులు దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దండి అది ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ కాబట్టి మేము తప్పకుండా ఫాలో అవ్వాలి ఇలాగే నామినేషన్స్ వచ్చేటప్పుడు కూడా హండ్రెడ్ మీటర్స్ రేడియస్ అనేది ఖచ్చితంగా రూల్ ఉంది మన ఆరు ఆఫీస్ చుట్టూ కూడా హండ్రెడ్ మీటర్స్ రేడియస్ కింద మనము మన సెక్యూరిటీగా పెట్టుకుంటున్నాము అంతవరకు మాత్రమే క్యాండిడేట్స్ వాళ్ళు ఒక వన్ ప్లస్ ఫోర్ మెంబర్స్ వస్తారు వాళ్ళు ఎంటర్ అవుతారు మన ఆఫీస్లోకి అలాగే క్యాండిడేట్ కాకుండా ఇంకెవరైనా వాళ్ళ ఏజెంట్ కానీ వస్తే వన్ ప్లస్ త్రీ మెంబర్స్ మనము ఆ మూడు వెహికల్స్ మాత్రమే పర్మిషన్ ఉంటుందండి ఎక్కువ వెహికల్స్ కూడా అలా చేయము అక్కడే వెహికల్స్ ఆర్వీస్ హండ్రెడ్ నెయింటీస్ లేడీస్ వరకు వాళ్ళు నడుచుకుంటూ వచ్చి ఆరుమో దగ్గర నామినేషన్ ఇవ్వాల్సి ఉంటారు నామినేషన్కి వచ్చే ముందే వాళ్ళు బయట మనము వాళ్ళ ఎలక్టర్లో రోల్ పెడతాము వాళ్ళకి ప్రతిపాద ప్రతిపాదనలు ఉంటారు కాబట్టి మామూలుగా స్టేట్ సెంట్రల్ నేషనల్ రికగ్నైజ్డ్ పార్టీస్ అయితే ఒక ప్రపోజల్ ఉంటారు అలాగే ఇండిపెండెంట్ అండ్ అదర్ క్యాండిడేట్స్కి అదర్ పార్టీస్కి అయితే మాత్రం పది పది ప్రపోజల్స్ ఉంటాయి కానీ ఈ ప్రపోజల్స్ మాత్రం ఖచ్చితంగా ఏదైనా నేషనల్ పార్టీ కానీ స్టేట్ పార్టీ ఏదైనా ఇండిపెండెన్స్ అయినా ఎవరైనా సరే ప్రపోజల్స్ అన్న వాళ్ళు ఇక్కడ కాన్స్టిట్యూన్సీకి చెందిన వాళ్ళు మాత్రమే ఉండాలి అవుట్ ఆఫ్ ద కాన్స్టిట్యూన్సీ మెంబర్స్కి అలో చేయడానికి కుదరదు వాళ్ళకి అది స్పష్టంగా ఉండే చెప్తా వాళ్ళు కూడా మీటింగ్ పెట్టుకోమని చెప్పడం జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అదర్ కాన్స్టిట్యున్సీ వాళ్ళు ప్రపోజల్ తీసుకోవడం జరుగుతుంది అలాగే క్యాండిడేట్ వచ్చినప్పుడు వన్ ప్లస్ ఫోరు క్యాండిడేట్ కాని పక్షంలో వాళ్ళు ఏజెంట్ని పెడితే వన్ ప్లస్ త్రీ మెంబర్స్ మాత్రం ఇక్కడ అడవి చేస్తారు కాకపోతే వాళ్ళు ఎలక్టరల్ రూల్ బయట చెక్ చేస్తారు కాబట్టి అన్ని ఎలక్టోరల్ రూల్స్ ఉంటాయి అంతగా చెక్ చేసుకున్న తర్వాత అది తీసుకొని రావాలి అదే క్యాండిడేట్ అయితే వేరే కాన్స్టిట్యున్సీకి చెందిన వాళ్ళు ఏమి ఉంటే వాళ్ళు ఆ నుంచి అక్కడ ఎలక్టోరల్ రూల్ నుంచి సర్టిఫికేషన్ తీసుకురావాల్సి ఉంటుంది అలాగే వాళ్ళు వచ్చినప్పుడు నామినేషన్ ఫామ్తో పాటుగా వాళ్ళు ఏమేమి కావాలో వాళ్ళకి ఒక చెక్ లెస్ట్ ఇస్తాము దాని ప్రకారం వాళ్ళొక ఫోటోగ్రాఫ్ వాళ్ళ బ్యాంకు వివరాలు వాళ్ళ పాన్ కార్డు వివరాలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సంబంధించినటువంటి అందరికి సంబంధించినటువంటి ఆస్తి వివరాలు అన్నీ కూడా తీసుకురావాల్సి ఉంటుంది అలాగే వాళ్ళందరూ కూడా అనమాట వాళ్ళ అఫిడవిట్లో క్రిమినల్ యాంటిసిడెన్సీ అంటే అది చాలా ముఖ్యమైనదండి క్రిమినల్ యాంటిసిడెన్స్కి సంబంధించి కూడా వాళ్ళు ఒక అఫిడవిట్ ఫైల్ చేయాల్సి ఉంటుంది దీంట్లో కూడా ఇది ఖచ్చితంగా వాళ్ళు ఫిల్అప్ చేసి లేదు అంటే లేదు ఉందంటే ఉందని మాత్రం ఇవ్వాలి ఒకళ్ళు కేసెస్ ఏదైనా ఉండి ఉంటే కేసెస్ వివరాలు కూడా దాంట్లో స్పష్టంగా తెలియ తెలియజేస్తూ వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకరి తర్వాత ఒకరికి నామినేషన్స్ మేము తీసుకొని ఒక నామినేషన్స్ ఒక ఫోర్ సెట్స్ వరకు తీసుకురావచ్చు లేదా అక్కడ వాళ్ళు ఇష్టం అండి ఎన్నైనా తీసుకురావచ్చు బట్ మ్యాక్సిమమ్స్ ఫోర్ సెట్స్ ఆ ఫోర్ సెట్స్ సంబంధించిన ఎంక్లోజెస్ అన్నీ తీసుకురావాలి వన్ బై వన్ చూసుకొని వాటికొక సీరియల్ నెంబర్ ఇచ్చేసి వాళ్ళకి అలాట్ చేయడం జరుగుతుంది అలాటంటే తీసుకొని పెట్టుకుంటామండి ఇవన్నీ కూడా తర్వాత దాంట్లో ఏదైనా మిస్ అయితే వాళ్ళు ఇవ్వలేకపోతే ఏదైనా పరిస్థితి ద్వారా వాళ్ళకొక చెక్ లిస్ట్ ఇవ్వబడుతుంది ఆ చెక్ లిస్ట్లో మనం సూచించిన టైం అంటే స్క్రూటీనికి ముందు ముందు రోజు వరకు వాళ్ళు కొన్ని స్క్రూటీ లాస్ట్ డేట్ వరకు కొన్ని అని ఒక డేట్ ఫిక్స్ అయ్యిందండి అది క్లియర్గా మెన్షన్ చేస్తూ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది వాళ్ళు ఆ టైంలో తీసుకొచ్చి ఇవ్వాల్సి ఉంటుంది స్క్రూంటిన్ టైం దాటిపోయిన తర్వాత వాళ్ళు తీసుకొస్తే మాత్రం వాళ్ళ నామినేషన్స్ మాత్రం రిజెప్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ముందుగానే పడండి అందరూ కూడా మరి క్యాండిడేట్స్ కూడా ఎలక్షన్ కమిషన్ ఏదైతే మనకు నియమ నియమ నిబంధనలు పెట్టారో దాని ప్రకారం నడుచుకుని